main craft jenis और उसने उम्मीद की कि दुनिया के लिए और उसने तो इशो सब ना चेक की परमिट को ट्रेन में तो तक से लगा रिकन को समन्वय बिल्कुल से खा अंदर तक कर दे नहीं लेना भगवत और उसने यहां इंस्टा पर भी

నా దగ్గరికి శివకుమారి గారు అని చెప్పి జాతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ టు కిడ్నాప్ కేసారని ఒక కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని నేను అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ రిక్వెస్ట్ కూడా సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాను చూడండి